ఆ యాజకత్వం అనేది ఎలా ఉంది, ఎలా వచ్చింది అనేది మనం కొన్ని మాటలు మనం చూద్దాం. చూడండి, మొదటిగా ఆది కాండము 4వ అధ్యాయము, ఆది కాండము 4వ అధ్యాయము, 4వ అధ్యాయము మనం చూస్తాం. చూడండి, 3 నుంచి 5 వరకు చదువు. కొంతకాలమైన తర్వాత కయీను పొలము పంటలో కొంత యెహోవాకు అర్పణగా తెచ్చెను. హేబెలు కూడా తన మందలో తొలిచూలున పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చెను. యెహోవా హేబెలును అతని అర్పణను లక్ష్య పెట్టెను, కయీనును అతని అర్పణను ఆయన లక్ష్య పెట్టలేదు. కాబట్టి మొట్టమొదటిగా వ్యక్తిగతమైనటువంటి యాజకత్వం ఎవరికి వారుగా సమర్పించేటటువంటిది అనేది మనం చూస్తాం. కాబట్టి కయీను, హేబెలు. కాబట్టి కయీను ఎలాంటి వాడు? కయీను వ్యవసాయదారుడు, హేబెలు గొర్రెల కాపరి. కాబట్టి తీసుకొచ్చాడు, అయితే అతని అర్పణ లక్ష్య పెట్టలేదు. కానీ హేబెలు యొక్క అర్పణ అంగీకరించబడింది. కాబట్టి ఇది మనం ఏం చూస్తామంటే వ్యక్తిగతమైనటువంటి యాజకత్వానికి ఇది సాదృశ్యంగా మనం ఎవరికి వాళ్ళు అర్పించుకున్నటువంటిది. రెండవదిగా మనం గనక గమనిస్తే యోబు గ్రంథము మొదటి అధ్యాయము 5వ వచనాన్ని గనక మనం చదివితే, యోబు గ్రంథము మొదటి అధ్యాయము 5వ వచనం మనం చదివితే, వారి వారి విందు దినములు పూర్తి కాగా యోబు తన కుమారులు పాపము చేసి తమ హృదయములో దేవుని దూషించిరేమో అని వారిని పిలువనంపించి వారిని పవిత్రపరచి అరుణోదయమున లేచి వారిలో ఒక్కొక్కని నిమిత్తము దహన బలి నర్పించుచు వచ్చెను. యోబు నిత్యము అలాగూ చేయు. కాబట్టి యోబుకున్నటువంటి బిడ్డలు వాళ్ళు ఒక్కొక్కరి నిమిత్తం, ఎంతమంది యోబుకు పిల్లలు? ఎంతమంది? 7 కుమారులు. అది కాబట్టి వాళ్ళు విందు దినాలు జరిగినప్పుడు, అంటే ప్రతిదినము ఒకరి దగ్గర విందు, ఆ రీతిగా విందు జరిగిన తర్వాత యోబు ఉదయాన్నే లేచి ఏం చేసేవాడంటే వారిలో ఒక్కొక్కరి కోసం ఆయన దహన బలి అర్పించేవాడిగా మనం చూస్తాం. ఇది రెండవదిగా ఇది కుటుంబ యాజకత్వానికి సాదృశ్యం. అంటే కుటుంబంలో ఉన్నటువంటి పెద్ద మిగిలిన వారి కొరకై ప్రాయశ్చిత్తార్థమైన బలిని జరిగించటము అనేది మనం చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత మనం గమనిస్తే గనక ఆది కాండము 14వ అధ్యాయము 18, 19 వచనాలు గనక మనం గమనిస్తే, ఆది కాండము 14వ అధ్యాయము 18, 19 వచనాలు గనక మనం గమనిస్తే అక్కడ మనం చూస్తాం ఏమనంటే, మరియు షాలేము రాజైన మెల్కీసెదెకు రొట్టెను ద్రాక్షారసమును తీసుకొని వచ్చెను. అతడు సర్వోన్నతుడగు దేవుని యాజకుడు. అప్పుడు అతడు అబ్రహామును ఆశీర్వదించి ఆకాశమునకును భూమికిని సృష్టికర్తయను సర్వోన్నతుడైన దేవుని వలన అబ్రహాము ఆశీర్వదించబడుననియు గాకనియు చెప్పెను అనేది మనం చూస్తాం. కాబట్టి మూడవదిగా మెల్కీసెదెకు యొక్క యాజకత్వం వంశక్రమము లేనటువంటి దేవుని ద్వారా పంపించబడినటువంటి సర్వోన్నతుడైన దేవుని యొక్క యాజకుడుగా మెల్కీసెదెకుని మనం చూస్తా ఉన్నాం. నాలుగవదిగా మనం గమనిస్తే నిర్గమకాండము 19వ అధ్యాయము 6వ వచనం. నిర్గమకాండము 19వ అధ్యాయము 6వ వచనం. అక్కడ మనం సమస్త భూమియు నాదే కదా, మీరు నాకు యాజక రూపమైన రాజ్యముగాను పరిశుద్ధమైన జనముగాను ఉందురని చెప్పుము, నీవు ఇశ్రాయేలుతో పలకవలసిన మాటలు ఇవే అని చెప్పగా. కాబట్టి నాలుగవదిగా సమాజముగా యాజకులుగా దేవుడు ప్రకటించినటువంటి విధానాన్ని మనం చూస్తాము. ఏమన్నాడు? మీరు నాకు యాజక రూపమైన రాజ్యం. కాబట్టి సమాజం అంతటిని యాజకులుగా, అంటే సమాజానికి సంబంధించిన యాజకత్వం అనేటటువంటిది మనం అక్కడ చూస్తూ ఉన్నాం. ఆ తరువాత ఆరవదిగా మనం గమనిస్తే, ఐదవది మనం గమనిస్తే గనక ఇదే నిర్గమకాండం 30వ అధ్యాయము 30వ వచనాన్ని గనక మనం చూస్తే, నిర్గమకాండము 30వ అధ్యాయము 30వ వచనాన్ని గనక మనం గమనిస్తే అక్కడ మనం ఏం చూస్తామో చూడండి ఒక మాట. నిర్గమకాండం 30వ అధ్యాయము 30వ వచనం ఏం చదవండి. మరియు అహరోనును అతని కుమారులను నాకు యాజకులై ఉండునట్లు వారిని అభిషేకించి ప్రతిష్ఠించవలెను. ఆ తర్వాత మీరందరూ నాకు యాజకులు అన్నాడు. ఆ తర్వాత ప్రభు మరలా ఏం చెప్పాడంటే అహరోనుని అతని కుమారులు. కాబట్టి అక్కడి నుండి అహరోను యొక్క యాజకత్వం, ప్రత్యేకమైన యాజక ధర్మం అనేటటువంటిది ప్రారంభమైనట్లుగా మనం చూస్తాం. ప్రత్యేకమైన యాజకత్వం అనేటటువంటిది అహరోనుతో మనం ప్రారంభమైనట్లుగా మనం చూస్తాం. ఆరోదిగా మనం గమనిస్తే గనక ఈ ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము 6వ వచనం, ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము 6వ వచనం గనక మనం గమనిస్తే, మనలను ప్రేమించుచు తన రక్తం వలన మన పాపముల నుండి మనలను విడిపించిన వానికి మహిమయు ప్రభావమును యుగయుగములో కలుగును గాక. ఆమేన్. ఆయన మనలను తన తండ్రియగు ఒక దేవునికి ఒక రాజ్యముగాను యాజకులుగాను ఏం చేశాడంట? ఆయన రక్తాన్ని చిందించడం ద్వారా మనల్ని యాజకులుగా చేస్తూ వచ్చాడు. కాబట్టి ఇదేంటి అంటే క్రొత్త నిబంధన యాజకత్వం, క్రొత్త నిబంధన. కాబట్టి ఆయన అంటాడు కదా ఏమని, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయంలో మనం చదువుకుంటాం, ప్రతి వారం వారం మనం చదువుకుంటాం. ఏమని చూడండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో 11వ అధ్యాయంలో మనం ప్రతి దినము చదువుతాం. 25వ వచనం, ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తం వలనైనా క్రొత్త నిబంధన, మీరు దీనిలోనే త్రాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకము చేసుకున్నట్టుకై దీనిని. కాబట్టి ప్రభు క్రొత్త నిబంధన యాజకత్వాన్ని ఇచ్చినట్లుగా మనం చూస్తాం. అయితే 20వ అధ్యాయం ప్రకటన గ్రంథం 6వ వచనం, ఏడవదిగా ప్రకటన గ్రంథము 20వ అధ్యాయము 6వ వచనం, ఈ మొదటి పునరుద్ధానములో పాలుగలవారు ధన్యులను పరిశుద్ధులు నయ్యుందురు, ఇట్టి వారి మీద రెండవ మరణమునకు అధికారము లేదు. వీరు దేవునికి క్రీస్తుకును యాజకులై క్రీస్తుతో కూడా 1000 సంవత్సరములు రాజ్యము చేయుదురు అనేది. కాబట్టి ఇది వెయ్యేండ్ల పాలన యొక్క యాజకత్వం, వెయ్యేండ్ల పాలన యొక్క యాజక అంటే వీళ్ళ మీద ఇంకేముండదు, రెండవ మరణం అనేది ఉండదు. అంటే రెండవ మరణం, అసలు మరణమే ఇక ఉండదన్నమాట. ఎందుకు మరణమే ఇక ఉండదు అంటే ఇక్కడ మనం చూస్తా ఉన్నాం చూడండి, ఇక్కడ మనం చూస్తాం ఎక్కడ ఆ మరణమును మనం అంతకుముందు చదువుకున్నాం కదా, మరణమును అబద్ధ ప్రవక్తయు కదా అగ్నిగుండంలో 19వ అధ్యాయము 20వ వచనం కదా, ఆ మృగమును దాని ఎదుట సూచక క్రియలు చేసి ముద్రలు వేయించుకుని వారిని, ఆ మృగపు ప్రతిమకు నమస్కరించిన వారిని మోసపరిచిన ఆ అబద్ధ ప్రవక్తయు పట్టబడి వారిద్దరూ గంధకముతో మండు అగ్నిగుండములో
19వ అధ్యాయం. అప్పుడు ఆ మృగము ఎదుట సూచక క్రియలు చేసి వారి ముద్రలు వేయించుకుని వారు ఆ మృగం మోసపరిచిన పట్టబడి వారిద్దరు గంధకము అగ్నిగుండములో
ప్రాణముతోనే
ప్రాణముతోనే పడవేయబడుదురు అనేటటువంటిది మనం చూస్తాం. ఆ తర్వాత ఈ 20వ అధ్యాయం 14వ వచనం గనక మనం చదివితే, మరణమును మృతుల లోకమును అగ్నిగుండములో.
మరణము అగ్నిగుండములో పడవేయబడి ఈ అగ్నిగుండం
అది ఎంతకాలం అండి. ఆదికాండం 3వ అధ్యాయంలో వచ్చిన మరణం ప్రకటన గ్రంథం 20వ అధ్యాయంలో ఏమైపోతుంది? సమాప్తం. ఇక మరణం లేదు, ఇక మరణం లేదు. అగ్నిగుండంలో అది కూడా మరణం కూడా అగ్నిగుండంలో వేయబడింది, ఇంకా మరణం. అందుకే ఇక్కడ అన్నాడు పైన 6వ వచనంలో, వారికి రెండవ మరణము, రెండవ మరణానికి అధికారము లేదు అనేటటువంటిది అక్కడ చెప్పినట్లుగా మనం చూస్తాం.
అధికారం
చివరిగా మనం గనక చూస్తే మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయము 9వ వచనం కదా, మనం ప్రతిసారి చదువుకుంటాం చాలా పర్యాయాలు ఆరాధనలో. మొదటి పేతురు పత్రిక చూడండి, 2వ అధ్యాయము 9వ వచనం, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తం ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు. చివరికి మరలా ఎక్కడికి వచ్చామంటే, ఏదైతే మొట్టమొదట హేబేలు వ్యక్తిగతంగా అర్పణ అర్పించాడో అదే రీతిగా చివరికి మరలా మనం వ్యక్తిగతమైన యాజకత్వంలోనికి అర్పణ అర్పించే స్థితిలోనికి వచ్చాం. అందుకే దేవుడు దైవజనుడు భక్త్ సింగ్ గారికి ఇచ్చినటువంటి ఆ ప్రత్యక్షత ప్రకారము వారం వెంబడి వారం మనం దేవుని సన్నిధికి వచ్చి మన యొక్క జిహ్వ ఫలాన్ని అర్పిస్తూ ఉన్నాం. జిహ్వ ఫలాన్ని అర్పిస్తాం, వ్యక్తిగతమైనటువంటి అర్పణ. ప్రభువా, ఇదిగో నీవు నా కొరక ఇది చేసావయ్యా, అందుకే ఇదిగో నీకు నా స్తుతయ్యా.
ఆయన ఎలాంటి వాడంటే స్తుతుల సింహాసనం మీద ఆసీనుడు. అంటే నీవు సింహాసనాన్ని, నీవు చేసేటటువంటి స్తుతులతో సింహాసనము రూపించబడితే ఆ సింహాసనం మీద ఆయన ఆసీనుడు. కాబట్టి వ్యక్తిగతమైనటువంటి మరలా యాజకత్వంలోనికి, అంటే ప్రతి ఒక్కరూ కూడా యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తంలో కడగబడినటువంటి ప్రతి ఒక్కరూ కూడా యాజకత్వంలోనికి తీసుకురాబడ్డారు. తీసుకురాబడినటువంటి యాజకులు ఏం చేయాలా? ఏర్పరచబడిన వంశమును, యాజక సమూహము, పరిశుద్ధ జనమును, సొత్తైన ప్రజలునై ఉన్నారు అనేది. కాబట్టి మనం ఏం చేయాలంటే ఆయన మరణమును, అందుకే మనం చూస్తాం ఆయన మరణమును కదా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11 అధ్యాయంలో మనం చూస్తాం ఆయన మరణమును దీనిలో పాలు పంపులు పొందువారెల్లా ఆయన మరణాన్ని ప్రచురిస్తారు. కాబట్టి చివరికి మరలా వ్యక్తిగతమైన యాజకత్వం దగ్గరికి మనము వచ్చాం. కాబట్టి యాజకుడుగా దేవుడు మనకి కనిపిస్తూ వచ్చాడు, యోహానికి కనిపిస్తూ వచ్చాడు. ఆ యాజకత్వం యొక్క క్రమాన్ని మనం చూస్తూ వచ్చాం. ప్రశ్న ఏంటి అంటే మనము ఆ యాజకత్వ క్రమములో చేర్చబడ్డామా లేదా అనేది ప్రశ్న.